కబడ్దార్ కబడ్దార్ మతోన్మాదులరా, మీ అక్రమ ఆస్తుల్ని కాపాడుకోవడం కోసం మా ఆలయాల్ని ధ్వంసం చేస్తారా? మా యొక్క ఆచార సాంప్రదాయాలతో మా విశ్వాసాలతో ఆడుకుంటారా? ఎంత ధైర్యం ఉంటే ఇలాంటి ఒక వెధవ పనికి వడికడతారా? ఏం జరిగిందంటే మిత్రులారా, నిన్న హైదరాబాద్లో భాగ్యనగర్లో గల upaguda, ఏదైతే chandrayangutta కు సమీపంలో ఉన్నటువంటి upaguda, ఈ ఉప్పగూడలో ఒక భూలక్ష్మమ్మ దేవి దేవాలయం ఉంది. ఈ దేవాలయంలో రెండు అద్భుతమైనటువంటి అమ్మవారి విగ్రహాలను వీళ్ళు దారుణంగా ధ్వంసం చేశారు మిత్రులారా. ఎంత దారుణంగా ధ్వంసం చేశారంటే అసలు ఆ పైన ఉన్నటువంటి భాగాన్నంతా కూడా వేరు చేసి పడేశారు. ఇది ఎంత బాధాకరమైన విషయం అంటే కొన్ని వందల మంది భక్తులు అక్కడికి వెళ్ళి అమ్మవారికి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. అలాంటి ఒక విశ్వాసాలని వీళ్ళు దారుణంగా కూలగొట్టడానికి, ఇంత దారుణమైన చర్య చేయడానికి గల కారణం ఏంటని చూస్తే చాలా విచిత్రమైనటువంటి కోణాలతో పాటు ఒక భారీ కుట్ర బయటపడింది మిత్రులారా. ఎందుకు అక్కడే దాడి జరిగింది? ఎందుకు chandrayangutta ఏదైతే upaguda దగ్గర ఎందుకు జరిగింది? అసలు ఏంటి దేవాలయాల మీద ధ్వంసం జరగడానికి కారణం ఏంటి? దీని వెనక ఏదైనా భారీ కుట్ర ఉందా అని నేను ఆలోచించడం మొదలెట్టాను. అలా ఆలోచిస్తున్నప్పుడు నాకు ఒక దారుణకరమైనటువంటి భారీ కుట్ర బయటపడింది మిత్రులారా. ఆ కుట్ర మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మీరు విన్న తర్వాత కూడా ఖచ్చితంగా మీరు కూడా ఆశ్చర్యపోతారని నా విశ్వాసం. ఎందుకంటే మిత్రులారా, ఏదైతే ఈ chandrayangutta లో జరిగినటువంటి ఏదైతే upaguda ప్రాంతంలో భూలక్ష్మి అమ్మవారి యొక్క దేవాలయ విగ్రహాలు ధ్వంసం చేశారో అబ్దుల్ రెహమాన్ అబ్దుల్ రెహమాన్ ఏదైతే ఫోటో ప్లే చేస్తున్నానో చూడండి. ఈ అబ్దుల్ రెహమాన్ అనే వ్యక్తి mm party కి చెందినటువంటి ఒక వ్యక్తి. అతను ఆ ప్రాంతంలో కార్పొరేటర్గా ఉన్నాడు. ఏంటంటే mm party కి సంబంధించినటువంటి ముస్లిం కార్పొరేటర్ అబ్దుల్ రెహమాన్ ఆ ఒక ప్రాంతానికి కార్పొరేటర్గా ఉన్నాడు. ఆ కార్పొరేటర్ కొడుకైనటువంటి వ్యక్తి ఈ విగ్రహాలను పగలగొట్టారని స్థానికులు కొంతమంది చెప్తున్నారు. అది ఎప్పుడు? నిన్న అంటే ఇరవై ఆరవ తారీఖున అర్ధరాత్రి పదకొండు గంటలకు ఈ దేవాలయంలో విగ్రహాలు ధ్వంసం చేశారు. అది కార్పొరేటర్ కొడుకు అబ్దుల్ రెహమాన్ కొడుకు అని స్థానికులు చెప్తున్నారు. ఎందుకు ఆ దేవాలయాలు ధ్వంసం చేయాలి అని మనం తీగ లాగితే డొంక కదిలింది మిత్రులారా. ఈ తీగ లాగితే డొంక ఎలా కదిలిందో ఒక్కసారి మీరు చూడండి. ఎందుకంటే మీకు కొన్ని రోజుల క్రితం ఏదైతే నాగార్జున, ఏదైతే సినిమా హీరో అయినటువంటి అక్కినేని నాగార్జున గారికి సంబంధించి ఎన్ కన్వెన్షన్స్ అని చెప్పేసి ఒకదాన్ని ఈ హైడ్రా ఏదైతే ప్రభుత్వానికి సంబంధించినటువంటి హైదరాబాద్కి సంబంధించినటువంటి హైడ్రా కూల్చివేసింది. దాని యొక్క నష్టం సుమారు ఐదు వందల కోట్లు ఉండవచ్చు అని చెప్పి అంచనా వేశారు. ఈ ఐదు వందల కోట్ల నష్టాన్ని ఈ యొక్క నాగార్జున గారు భరించవలసి వచ్చింది. అదంతా కూడా ఒక రాజకీయమో లేకుంటే కోర్టు తీర్పో మరి ఇంకేదైనా అక్రమ కట్టడమో కావచ్చు. కానీ ప్రధానంగా హైడ్రా ఆరోపించినటువంటి మ్యాటర్ ఏంటంటే, పాయింట్ ఏంటంటే, ఇది చెరువుని ఆనుకొని చెరువుని కబ్జా చేసి చెరువు ఉన్నటువంటి ప్రాంతంలో దీన్ని నిర్మించారు, అందుకని ఇది అక్రమ కట్టడం అని దీని మీద సుదీర్ఘంగా పోరాటం చేసి ఇప్పుడు కోర్టు ఉత్తర్వుల ప్రకారంగా దాన్ని కూల్చాము అని చెప్పారు.
ఏదైతే కోర్టు ఏదైతే చెరువుల్ని ఆనుకుని చెరువులు పూడ్చి ఏదైతే ఉందో ఆ కట్టడాలన్నీ కూల్చేయండి అని చెప్పి కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది, హైకోర్టు. ఆ హైకోర్టు తీర్పు ప్రకారం ఈ హైడ్రా వాళ్ళు ఒక నాగార్జునకి సంబంధించిన ప్రాపర్టీని కూల్చివేశారు. ఇక్కడ వరకు మొత్తం టీవీలో సెర్చ్ జరుగుతుంది. ఎప్పుడైతే ఈ సెర్చ్ జరుగుతున్న సమయంలోనే మీరు శ్రద్ధగా వినండి మిత్రులారా, దీని వెనక ఉన్నటువంటి కుట్ర మీకు అర్థం కావాలి. ఎందుకంటే మన భూలక్ష్మి అమ్మవారి దేవాలయానికి ఎక్కడున్నటువంటి ఎంఐఎం కార్పొరేటర్కి అలాగే నాగార్జునకి ఏం లింక్ ఉంది అనేది మీరు చూస్తే, ఈ నాగార్జున ఒక ప్రాపర్టీ కూల్చిన వెమ్మటే కొంతమంది మేధావులు ఒక విషయాన్ని రేస్ చేశారు. అదేమిటంటే హైదరాబాద్లో ఏదైతే chandrayangutta రోడ్డుకి ఆనుకొని ఉన్నటువంటి ఒక ప్రాంతం, అది సకలం చెరువు. ఏంటండి సకలం చెరువు అని చెప్పి సుమారు పూర్వం ఇది మూడు వందల యాభై ఎకరాల్లో హైదరాబాద్లో విస్తరించి ఉండేది. అయితే కాలక్రమేణా దాన్ని ఆక్రమిస్తూ వచ్చారు. అయితే ఇప్పుడు అది ఒక నూట యాభై ఎకరాలు ఏమో ఉంటుందని ఒక అంచనా. అయితే ఈ నూట యాభై ఎకరాల చెరువులో ఎప్పుడూ వాటర్ ఉంటుంది దాంట్లో, ఆ చెరువులో మొదటగా మూడు ఎకరాలు ఆక్రమించారు. ఆ తర్వాత ఇప్పుడు పన్నెండు ఎకరాల్లో మట్టి పోసి దాంట్లో ఫాతిమా, గుర్తుపెట్టుకోండి, ఫాతిమా కళాశాల కేజీ టు పీజీ విద్య, అలాగే ఫాతిమా మహిళా కళాశాల అంటూ చాలా విస్తరణ జరిగింది. పన్నెండు ఎకరాలు మట్టి పోసి చెరువుని పూడ్చి ఆక్రమించి ఇవన్నీ కట్టారు. ఎవరు ఈ ఫాతిమా అంటే Azharuddin Owaisi కూతురు. ఎంఐఎం పార్టీకి ముస్లిం వ్యక్తి ఎవరైతే ఎంఐఎం పార్టీకి చెందినటువంటి Azharuddin Owaisi ఉన్నాడో అతను కూతురు ఫాతిమా. ఈ ఫాతిమా పేరు మీద ఈ Azharuddin Owaisi చెరువుని కబ్జా చేసి పన్నెండు ఎకరాల్లో కాలేజీ కట్టేశాడు. ఇది చూడండి, Azharuddin Owaisi చూడండి ఎంత ఘనంగా ఆ ఒక్క ఫెస్టివల్స్ నిర్వహిస్తున్నారో చూడండి. జరిగేది ఏ వందల సంవత్సరాలు అయిపోలా, పదుల సంవత్సరాలు అయిపోలా, నిన్న కాక మొన్న ఇదంతా జరిగింది. ఒకసారి ఆ బ్యాక్గ్రౌండ్ వీడియో ప్లే అవుతుంది, ఒకసారి చూడండి. ఎంత అట్టహాసంగా, ఎంత రిచ్గా, ఎంత డబ్బు పోసి అక్కడ కట్టారండి. ఎంత డబ్బు వాళ్ళకి ఎక్కడి నుండి వచ్చింది? ఆ స్థలం వీళ్ళకి ఎవరు కేటాయించారు? చెరువుని పూడ్చమని చెప్పి ఏ అధికారి చెప్పారు? ఏ చట్టంలో రాసింది? ఎంత దారుణం జరుగుతుంది. చెరువు పక్కనున్నటువంటి ఎన్ కన్వెన్షన్స్ స్కూల్ చేసినప్పుడు హైడ్రా, ఈ ప్రభుత్వం, ఈ యొక్క చట్టం, ఈ యొక్క కోర్టు, ఈ యొక్క అధికారులు చెరువు పక్కనున్న దాన్ని కూలిస్తే చెరువుని మొత్తం పూర్తి చేసి కట్టినటువంటి ఈ యొక్క ఫాతిమా కళాశాలని ఏం చేస్తారు అని కొంతమంది మేధావులు ప్రశ్నించారు. మీకు దాన్ని కూల్చే దమ్ముందా అంటూ క్వశ్చన్ రేజ్ చేశారు. ఇక్కడ మొదలైంది అసలు కుట్ర. ఏదైతే Fatima college మీద దృష్టి వెళ్ళిందో ఎమ్మటే అక్బరుద్దీన్ ఓవైసీ దీని మీద స్పందించాడు. స్పందించి ఏమంటున్నాడు ఒకసారి వినండి.
इसको बुलंद इमारतें बनाऊंगा, इतनी बुलंद बनाऊंगा कि खुद मीनार की बुलंदी भी शर्मा जाए, वैसे बुलंदी वालों को बनाता रहूं।
ఇతను ఆవేశంగా స్పందించి, నా మీద బుల్లెట్లు వర్షం కురిపించండి, నా మీద కత్తులతో దాడి చేయండి, కానీ ప్రతిమా కళాశాల జోలికి రావద్దు అని తీవ్రంగా హెచ్చరిస్తూ ఆ కాలేజీలో ప్రసంగాలు ఇస్తూ యువతని, ఆ స్టూడెంట్స్ని రెచ్చగొడుతున్నాడు. అంటే వేడి తగిలింది. ఈ వేడి తగులుతున్న సమయంలో ప్రభుత్వం కూడా ఎటు తిరిగి మన మెడకు చుట్టుకుంటుందిరా అని ఆలోచనలో పడుతున్న క్షణంలోనే ఈ ఒత్తిడిని తగ్గించడం కోసం కనీసం నోటీసులైనా జారీ చేద్దాం అని ప్రభుత్వం యోచిస్తున్న సమయంలో ఏదైతే అదే chandrayangutta కి సంబంధించినటువంటి కేవలం ఆ కాలేజీకి రెండు మూడు కిలోమీటర్ల సరౌండింగ్లో ఉన్నటువంటి మన ఆలయంలో అతను ఏదైతే Azharuddin Owaisi ప్రసంగం ఇచ్చిన కేవలం కొన్ని గంటల్లో దేవాలయం మీద దాడి జరిగింది. అది కూడా ఏదైతే MIM పార్టీకి సంబంధించినటువంటి ఏదైతే ఈ యొక్క కార్పొరేటర్ ఉన్నటువంటి ప్రాంతంలో కార్పొరేటర్ కొడుకు ఇతను ఎవరు అంటే ఈ అజారుద్దీన్ ఓవైసీకి ఇతను బాగా సన్నిహితుడు. అనేక కార్యక్రమాల్లో వీళ్ళిద్దరూ కలిసి కార్యక్రమాలు చేశారు. ఆ చుట్టుపక్కల ఏం చేయాలన్నా ఈ కార్పొరేటర్ అతని మీద అతను ఇతని మీద ఆధారపడి ఎంతో స్నేహంగా ఉండేటువంటి వ్యక్తులు. ఇప్పుడు అర్థమవుతుందా మిత్రులారా మీకు, ఎందుకు అక్కడ ఆ ఒక్క కాలేజీని కాపాడుకోవడానికి దేవాలయం మీద ఎందుకు దాడి చేయాలి అంటే దీని వెనక కుట్ర ఇప్పుడు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి దేవాలయం మీద దాడి చేసి ఏదైతే బీజేపీ నాయకులు, హిందుత్వ నాయకులు అందరి దృష్టి అటు మరల్చి తీవ్రమైనటువంటి మత కల్లోలాలు సృష్టించి వీళ్ళు హిందువులందరూ మా దేవాలయానికి దాడి జరిగింది, మా దేవాలయం మీద అన్యాయం జరిగింది అని చెప్పి రోడ్ల మీదకి వస్తున్న సమయంలో కొంతమంది ముస్లిం ఏదైతే రాజకీయ నాయకుల ద్వారా వాళ్ళ మీద దాడి చేపించి ఇక్కడ మత కల్లోలాలని సృష్టించి అక్కడ ఆ ప్రాంతాన్ని వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కింద అక్కడ ఒక సెన్సిటివ్ ప్లేస్ లాగా, ఇక్కడ భావోద్వేగాలు రగిలినటువంటి ప్లేస్ లాగా ఒక నెల రోజుల పాటు ఆ ప్రాంతాన్ని, uppaguda ప్రాంతాన్ని క్రియేట్ చేసి ఈ నెల రోజుల పాటు ప్రభుత్వం ఎలాంటి ఆదేశాలు కానీ కూల్చివేతలు కానీ దారి చేయకుండా ఒక ప్రణాళికబద్ధంగా అక్కడ ఒక వాతావరణాన్ని క్రియేట్ చేసి శాంతి భద్రతలకు ముప్పు కలిగించి ఏదైతే ఈ ఫాతిమా కాలేజీకి సంబంధించినటువంటి ఆ స్థలాన్ని, ఆ కాలేజీని కాపాడుకోవడం కోసం ప్రభుత్వంతో రాజకీయ మంతనాలు జరిపి నీకు ఇదిస్తా నాకు ఇదిస్తా అని చెప్పి ఒప్పందాలు, చీకటి ఒప్పందాలు జరిపి నెల రోజుల వ్యవధిలో ఆ ఒక్క కాలేజీ యొక్క సమస్యని పరిష్కరించుకోవడం కోసం ప్రస్తుతం హైదరాబాద్ వ్యాప్తంగా రగులుతున్నటువంటి ఒక ప్రశ్నని తప్పుదారి పట్టించడం కోసం వేసినటువంటి కుట్ర. అందుకే నేను మొదటిగా చెప్పాను, వీళ్ళ అక్రమ ఆస్తుల్ని కాపాడుకోవడం కోసం మన దేవాలయాల్ని ధ్వంసం చేస్తారు, మన ఆలయాల్ని నాశనం చేస్తారు. ఇది ప్రతి దేవాలయం వెనక ఇలాంటి ఒక కుట్ర జరిగి ఉంది అని నాకు ఇప్పుడు అనిపిస్తుంది మిత్రులారా. ఇంత రాజకీయ కుట్ర ఎందుకు హిందువుల దేవాలయాల్ని ధ్వంసం చేస్తున్నారు అంటే హిందువులు అమాయకులు వాళ్ళ భావన, హిందువులు ఆట వస్తువులు అని వాళ్ళ భావన.
హిందువులు ఐక్యత లేని వాళ్ళు అని వాళ్ళ భావన. హిందువులకు కానీ, హిందూ దేవాలయాలకు కానీ, హిందువుల ఆస్తులకు కానీ ఎక్కడైనా నష్టం జరిగితే, కొల్లగొట్టినా చంపినా వీళ్ళ కోసం పోరాడే నాయకుడు లేడు అని వాళ్ళకి పర్ఫెక్ట్గా ఒక అవగాహన ఉంది. దానికోసమే హిందువుల్ని టార్గెట్ చేస్తున్నారు. మన దేశంలోకి అక్రమంగా వచ్చిన ఈ వెధవలందరూ ఈ రాజకీయ నాయకుల యొక్క సపోర్టుతో మన దేవాలయాల్ని, మన ఆచారాల్ని, మన దేవీ దేవతల్ని ధ్వంసం చేస్తూ, వక్రీకరిస్తూ, హేళన చేస్తూ, హిందువుల్ని చంపుతూ, హిందూ ఆస్తుల్ని ఆక్రమిస్తూ ఇంత దారుణంగా చట్ట వ్యతిరేకమైన చర్యలు చేస్తున్నా కనీసం ఏ హిందూ కూడా స్పందించటం లేదు, కనీసం ఎలాంటి కుట్రలు తెలుసుకోవటం లేదు, తెలుసుకున్న తర్వాత కూడా దాని గురించి పోరాడడం లేదు, కనీసం ప్రశ్నించట్లేదు. ఇంత దారుణమైన విషయాలు జరుగుతున్నప్పుడు, మన దేవాలయాలు ధ్వంసం చేస్తున్నప్పుడు, ఆ ధ్వంసం చేయడానికి వెనుకున్నటువంటి మతోన్మాదము, అలాగే అక్రమ ఆస్తుల్ని కాపాడుకునే ఇలాంటి రాజకీయ నాయకులు ఉంటున్నప్పుడు మన కోసం మనమే పోరాడాలి. ఎవరి గురించో మనం ఆలోచించవలసిన అవసరం లేదు. మనకంటూ ఒక నాయకుడు ఉండాలి, అతని వెనక నడవాలని ఆలోచన కూడా అవసరం లేదు. వ్యక్తిగతంగా ప్రతి హిందూ కూడా దీని మీద ప్రతిఘటించాలి, రోడ్డు మీదకి రావాలి, ప్రశ్నించాలి, మీ సోషల్ మీడియాలో పోస్ట్ చేయాలి, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. ఏదైతే మన దేవాలయం ధ్వంసం చేయడానికి గల కారణమైనటువంటి ఆ ఒక్క ఫాతిమా కాలేజీని ప్రభుత్వమే స్పందించి కూల్చివేసే వరకు కూడా ఈ హైడ్రా మీద అలాగే ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సిన బాధ్యత హైదరాబాద్లోనే కాదు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందూ సంఘం మీద, ప్రతి ఒక్క హిందూ నాయకుడి మీద, ప్రతి ఒక్క హిందూ ఒక్క బాధ్యతగా మనం తీసుకోవాలి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ కేడిఆర్. స్వస్తి.